Hi, అందరికీ నమస్కారం. allu arjun గారు మరో రికార్డు కొట్టారు. అదేంటంటే బాలీవుడ్లో ఖాన్లను మించిన రెమ్యునరేషన్ తీసుకున్న ఏకైక హీరోగా అవతరించారు. ఇది వినటానికి చాలా తెలుగు వాళ్ళగా ప్రైడ్గా ఉంది. అయితే ఇందులో వాస్తవాలు ఏంటని కూడా తెలుసుకోవాలన్న ఉత్సుకత కూడా కలుగుతోంది. ఎందుకంటే పుష్ప సినిమా గాను సూపర్ హిట్ అయింది పుష్ప వన్, పుష్ప టూ సినిమా గాను మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఆయన తీసుకుంటున్నట్టుగా లెక్కల్లోకి ఎక్కారు. దాని మీద ఫోర్బ్స్ పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. ఎవరెవరు భారతదేశంలో టాప్ టెన్ రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు ఎవరు అన్న అంశం మీద ఒకటి ప్రచురించింది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, బాలీవుడ్ ఖాన్లను మించి ఎలా తీసుకోగలిగారు అనేది మనం చర్చిద్దాం. అలాగే ఒక సందేహం ఏంటంటే allu arjun గారు పుష్ప టూకు సంబంధించి రికార్డులు బ్రేక్ చేయాలని పెట్టుకున్నట్టుగా కనపడుతోంది. అసలు ఎవరికి జాతీయ అవార్డు వచ్చింది అని ఒక్కసారి ఆయన లిస్టు పరిశీలించారు. ఆ లిస్టులో ఒక్కళ్ళకు కూడా తెలుగు వాళ్ళకి రాలేదని ఆయనకి తెలిసింది. తెలిసిన తర్వాత అంటే ఇంతకుముందు తెలియదా, చిరంజీవి గారికి రెండు మూడు సార్లు చిరంజీవి గారికి ఆపద్ బాంధవుడు సినిమాకి ఆల్మోస్ట్ అవార్డు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళిందని పెద్ద చర్చ జరిగింది. అప్పుడు కూడా ఆయనకి ఊహ తెలిసే ఉంటుంది కదా, బహుశా allu arjun గారికి ఆ సమయంలో కూడా తెలిసి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ రంగస్థలంలో కూడా రామ్ చరణ్ గారికి జాతీయ అవార్డు కన్ఫర్మ్ అయింది అని కూడా వార్తలు వచ్చినాయి, కానీ రాలేదు. సో ఆ సందర్భంలో కూడా పెద్ద చర్చ జరిగింది ఏంటంటే తెలుగు వారికి ఎవరికైనా అవార్డులు వచ్చాయంటే ఎవరికి రాలేదన్న సంగతి అప్పుడు కూడా చర్చ జరిగింది. అదే సమయంలో అప్పుడు బహుశా అప్పటికి allu arjun గారికి తెలియదేమో, నాకు తెలియదు. బట్ allu arjun గారు రీసెంట్గా పుష్ప టూ అప్పుడు ఆయన ఒకసారి లిస్టు చూశారట. చూసి తెలుగు వారికి ఎవరికి రాలేదని దాన్ని ఇట్లా రౌండప్ చేశారు. రౌండప్ చేసి దాన్ని కొట్టాలి అని సుకుమార్తో చెప్పి ఆ రకంగా దాన్ని కొట్టారు. అలాగే హయ్యెస్ట్ రికార్డు ఏంటి, రెమ్యునరేషన్ విషయంలో హయ్యెస్ట్ రికార్డు కొట్టాలి అనేది కూడా దాన్ని కూడా రౌండప్ చేశారు. అంటే గతంలో ఇలాంటి ఒక రికార్డు ఎవరు కొట్టారు అంటే దేశం మొత్తం చర్చించుకుంది ఎవరి గురించి అంటే చిరంజీవి గారి గురించి. బిగ్గర్ దెన్ బచ్చన్ అని చెప్పేసి టైమ్స్ మ్యాగజైన్లో ముఖ చిత్రంగా ఆయన ఫోటోను వేసి దాదాపుగా వంద కోట్ల రెమ్యూ సారీ కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న తొలి ఇండియన్ హీరోగా ఆయన కీర్తించబడ్డారు. సో ఆ రికార్డు allu arjun గారి మనసులో ఉండిపోయింది. సో మళ్ళీ అలాంటి రికార్డు నేను ఒకటి బ్రేక్ చేయాలనుకున్నారు, దాన్ని రౌండప్ చేశారు. రౌండప్ చేసి దాన్ని కొట్టే ప్రయత్నం చేశారు. సుకుమార్కి చెప్పారు, నాకు ఇందులో మాత్రం ఎవరున్నారు అని ఒకసారి లిస్ట్ చేశారు. చూస్తే షారూఖ్ ఖాను దాదాపు రెండు వందల యాభై కోట్లు ఉన్నారు అని చెప్పారు. ఆ తర్వాత జోసెఫ్ విజయ్ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఉన్నారని చెప్పారు. సరే మంది మూడు వందల కోట్లు వేయండి అని చెప్పారు. మూడు వందల కోట్లు అని చెప్పి వేశారు. ఆ రకంగా ఫోర్బ్స్ పత్రికకి ఆ లెక్కలు సమర్పించారు. సమర్పించగానే ఆ పత్రిక ఒక కథనాన్ని రిలీజ్ చేసింది. అంటే అత్యధిక పారితోషికం కలిగిన ఈ జాబితా గతంలో ఈ మధ్యకాలంలో ఇప్పుడు రిలీజ్ కావాల, ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఈ జాబితా రిలీజ్ అవ్వడం అనేది కొంత చర్చనీయాంశమైంది. ఇందులో టాప్ టెన్ ఎవరున్నారో ఒకసారి చూస్తే మూడు వందల కోట్ల రూపాయలతో allu arjun నెంబర్ వన్గా ఉన్నాడు. ఆ తర్వాత నెంబర్ టూ జోసెఫ్ విజయ్ ఉన్నారు. నూట ముప్పై కోట్ల నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల వరకు ఆయన రెమ్యునరేషన్ ఉంది అని చెప్తున్నారు. అంటే గత సినిమాకి ఎంత తీసుకున్నారు, ఈ సినిమాకి ఎంత తీసుకున్నారో తెలియదు, కానీ ఈ సినిమాకి మాత్రం దళపతి అరవై తొమ్మిది అప్కమింగ్ ఫిల్మ్కి మాత్రం ఆయన రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఇకపోతే మూడో సినిమా, మూడో వ్యక్తి షారుఖ్ ఖాన్ గారు. ఈయనకి డుంకీ సినిమాకి గాను ఆయన నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఈ నుంచి ఇక్కడ వరకు ఏంటో నాకు అర్థం కాలేదు, బట్ దానికి ఒక క్లారిటీ ఇచ్చుంటే బాగుండేది. అసలు నూట యాభై కోట్ల రెండు వందల యాభై కోట్ల అనేది చెప్పాలి. అదేమన్నా నూట యాభై నుంచి నూట యాభై ఐదు కోట్ల కాదు కదా, నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు అని చెప్పారు. ఈ డుంకీ సినిమాకి తీసుకున్నారు, డుంకీనో డంకీనో. తర్వాత రజనీకాంత్ గారు, ఈయన నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల డెబ్బై కోట్ల వరకు రెమ్యునరేషన్. దీని మరీ దారుణంగా ఉందండి. ఇది నూట ఇరవై ఐదు కోట్ల నుంచి రెండు వందల డెబ్బై కోట్లు అంటే మరో నూట యాభై కోట్ల రూపాయలు వేశారు అదనంగా. మరి నూట ఇరవై ఐదా రెండు వందల డెబ్బై క్లారిటీ లేదు, బట్ అయినా అనుకుందాం రెండు వందల డెబ్బై తీసుకుందాం. రజనీకాంత్ గారు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెట్టయానికి తీసుకున్నారట. తర్వాత అమీర్ ఖాన్ గారు ఐదో ప్లేస్లో ఉన్నారు. ఈయన వంద నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది ఉంది అంటే వందను వంద ఎక్కడుంది, రెండు వందల డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కోట్ల మధ్యలో మార్జిన్ ఉంది. ఓకే, ఇది కూడా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు అనుకుందాం. అమీర్ ఖాన్ గారు వంద నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్నారంటే లాల్ సింగ్ చద్దాకు తీసుకున్నారట ఆయన. తర్వాత ప్రభాస్ గారు, పాపం ప్రభాస్ గారిని మాత్రం అన్యాయం చేశారండి, తగ్గించేశారు. సో ఎందుకు తగ్గించారో నేను లెక్కలతో సహా చెప్తా. ప్రభాస్ గారు వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఫర్ కల్కి తీసుకున్నారట. అజిత్ కుమార్ గారు నూట అంటే అజిత్ తమిళ హీరో అజిత్ నూట ఐదు కోట్ల నుంచి నూట అరవై ఐదు కోట్ల వరకు తీసుకుంటున్నారట తినువు అనే సినిమా, తును తునీవు అనే సినిమాకి. సల్మాన్ ఖాన్ గారు వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు తీసుకుంటున్నారంటే అది టైగర్ సినిమాకి తీసుకున్నారు, టైగర్ త్రీకి. కమల్ హాసన్ గారు వంద నుంచి నూట యాభై కోట్లు తీసుకున్నారట ఇండియన్ టూకి తీసుకున్నారు. ఎందుకు తీసుకుంటారండి? కమల్ హాసన్కి అంత మార్కెట్ ఎక్కడుంది? వీళ్ళు చెప్పుకోవడం కాకపోతే వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయల మార్కెట్ కమల్ హాసన్కు ఉందా? సరే ఓకే. సో అక్షయ్ కుమార్ అరవై నుంచి నూట నలభై ఐదు కోట్లు తీసుకున్నారట, ఖేల్ ఖేల్ మే అనే సినిమాకి తీసుకున్నారట. ఈ పది మంది హీరోలు మీరు చూడండి, కమల్ హాసన్ గారికి వంద నుంచి నూట యాభై నుంచి అంటే నాకెందుకు డౌట్ వస్తుందంటే వీళ్ళు ఏమైనా ఏరియా రైట్స్ తీసుకొని ఉంటారేమో, బహుశా ఇంతవరకు బిజినెస్ చెయ్యొచ్చు అన్న ఉద్దేశంతో దాన్ని ఏమన్నా పెట్టారా తెలియదు. సరే, ఏదేమైనా కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి ఈ గణాంకాలన్నీ కూడా. ఒక్కసారి మనం చూస్తేనండి, సో మీకు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకోవాలంటే ఏం జరగాలి? వంద కోట్ల రెమ్యునరేషన్ తీసుకోవాలంటే మన సినిమాలు కూడా ఆ స్థాయిలో ఆడి ఉండాలి. సినిమాలు ఏ స్థాయిలో ఆడున్నాయో ఒక్కసారి చూద్దాం. టాప్ టెన్ సినిమాలు చూద్దాం. టాప్ టెన్ సినిమాలు చూస్తే బాహుబలి టూ అనే సినిమా ఇప్పటి వరకు ఇండియన్ రికార్డ్ అండి. పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది అంటే పద్నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసిందండి ఆ సినిమా. ఆ తర్వాత రెండో ప్లేస్లో ఉన్నది కేజీఎఫ్ చాప్టర్ టూ, ఇది కూడా వెయ్యి కోట్ల ఎనిమిది వెయ్యిన్ని ఎనిమిది కోట్లు బిజినెస్ చేసింది. తర్వాత ట్రిపుల్ ఆర్ తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు, నాలుగో ప్లేస్లో కల్కి ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు, ఐదో ప్లేస్లో జవాన్ ఏడు వందల అరవై ఒక్క కోట్లు, ఆరో ప్లేస్లో స్త్రీ ఈ మధ్య కాలంలో వచ్చింది, అన్నోన్గా వచ్చింది కానీ సూపర్ డూపర్ హిట్ అయింది, ఏడు వందల నలభై కోట్లు వచ్చింది. యానిమల్ ఏడో ప్లేసు ఆరు వందల అరవై రెండు కోట్లు, పఠాన్ ఎనిమిదో ప్లేసు ఆరు వందల యాభై నాలుగు కోట్లు, గదర్ టూ తొమ్మిదో ప్లేసు ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, రోబో టూ పాయింట్ ఓ ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసింది రజనీకాంత్ గారి సినిమా రోబో టూ అనమాట. ఇది రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఇది ఐదు వందల పంతొమ్మిది కోట్లు గ్రాస్ వసూలు చేసి టాపర్గా ఉంది. అంటే టాప్ టెన్ ఇవి. ఈ టాప్ టెన్లో ఎక్కడ పుష్ప లేదు. సో ఈ టాప్ టెన్లో పుష్ప లేదు. మరి టాప్ ట్వంటీ చూద్దాం, అందులో పుష్ప ఉందేమో. టాప్ ట్వంటీలో చూస్తే పదకొండో సినిమా బాహుబలి the beginning, దీనికి ఐదు వందల పదిహేను కోట్లు. దంగల్ సినిమా పన్నెండో ప్లేస్లో ఉంది, రెండు వేల పదహారులో వచ్చింది, దీనికి ఐదు వందల పదకొండు కోట్లు. అవతార్ పదమూడో ప్లేస్లో ఉంది, నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు. సలార్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. ఆ తర్వాత పదిహేనో ప్లేస్ పీకే నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు. బజరంగి భాయిజాన్ నాలుగు వందల నలభై నాలుగు కోట్లు, పదహారు ప్లేస్లో ఉంది. అవెంజర్స్ ఎండ్ గేమ్ నాలుగు వందల నలభై రెండు కోట్లు. సంజు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. టైగర్ జిందా హై నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇరవయో సినిమా సుల్తాను నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లు. ఇందులో మనం చెప్పిన టాప్ టూ మనుషులు ఎవరూ లేరు. టాప్ టూ మనుషులు ఎవరు? పుష్ప కానీ ఈ ఈయనకే లియోకి వచ్చిందని చెప్పాడు కదా, ఈయనెవరు? విజయ్ గారు. విజయ్ గారు లియోకి కానీ ఇక్కడ ఎక్కడ టాప్ ట్వంటీలో ఈ సినిమాలు ఏవి లేవు. లియో టాప్ ట్వంటీ వన్లో ఉంది, ఇరవై ఒకటో ప్లేస్లో లియో ఉంది. అదే సమయంలో ముప్పై నాలుగో ప్లేస్లో పుష్ప ఉంది. లియో వచ్చేసి ఎంత వసూలు చేసిందంటే లియో నాలుగు వందల పదిహేను కోట్ పదిహేడు కోట్లట. అదే కనుక పుష్ప అయితే కనుక మూడు వందల ముప్ప ఇరవై ఐదు కోట్లు మాత్రమే వసూలు చేసింది. అది ఇరవై ముప్పై నాలుగో ప్లేస్లో ఉంది. అంటే ఇప్పుడు టాప్ వన్కి వచ్చిన హీరో ముప్పై నాలుగో ప్లేస్లో ఉంది ఆయన సినిమా. ఇవాళ టాప్ వన్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. అంటే మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఆయన సినిమా మొదటి సినిమా చేస్తే మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఎలా తీసుకుంటారు? ఇది కొంత కన్ఫ్యూజన్కి తావిచ్చేదే.
అలాగే విజయ్ కూడా అలాంటి ప్రచారమే చేసుకున్నారు. ఇక్కడ మనం చూస్తే నిజంగా కన్సిక్వెంట్గా అంటే నిలకడగా హిట్స్ కొడుతున్న వాళ్ళు ఎవరు అంటే ప్రభాస్ గారు. నాలుగు సినిమాలు ఉన్నాయి ప్రభాస్ గారి టాప్ ట్వంటీలో హయ్యెస్ట్ గ్రాసర్స్ అనమాట. నాలుగు వందల కోట్ల పైబడి గ్రాస్ తీసుకున్నవి ప్రభాస్ గారి నాలుగు నాలుగు సినిమాలు. అంటే రెండు సినిమాలు అవ్వగానే మూడో సినిమా నాలుగో సినిమాకి ఆటోమేటిక్గా ఆయన రెమ్యునరేషన్ పెరుగుతుంది కదా. సో ఆయన అమాయకంగా ఏమైనా ఉన్నాడా? ఒకటి. రజనీకాంత్ సినిమా ఒకటి ఉంది టాప్ ట్వంటీలో. ఎన్టీఆర్ రామ్ చరణ్ గారు ట్రిపుల్ ఆర్ దాదాపు తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు బిజినెస్ చేసింది అది. కానీ అది మాత్రం వాళ్ళకి రెమ్యునరేషన్ విషయంలో వాళ్ళకు వాళ్ళు ఇంకా వంద కోట్ల రెమ్యునరేషన్ కూడా వచ్చినట్టు కనబడట్లా నాకు, బహుశా ఈ జాబితా ప్రకారం, ఫోర్బ్స్ జాబితా ప్రకారం. ఆ తర్వాత వచ్చేసి షారుఖ్ ఖాన్ గారి సినిమాలు రెండు ఉన్నాయండి, దాదాపు ఏడు వందలు ఆరు వందల కోట్ల బిజినెస్ చేసినాయి. బహుశా ఆయన కూడా వీళ్ళకంటే మూడో ప్లేస్లో ఉన్నాడు. ఆ తర్వాత వచ్చేసి యానిమల్ అంటే సారీ ఆ తర్వాత అమీర్ ఖాన్ సినిమాలు రెండు ఉన్నాయి, ఆయన కూడా వీళ్ళతో పోటీ పడలేక ఇంకా కిందనే ఉన్నాడు. రణబీర్ సినిమాలు రెండు ఉన్నాయి, యానిమల్ తర్వాత సంజు, ఈ రెండు సినిమాలు నాలుగు వందల కోట్ల పైమాటే. ఆయన రెమ్యునరేషన్ కూడా వంద కోట్ల కిందకు కూడా రాలేదు, టాప్ టెన్లో ఆయన కూడా లేడు అసలుకి. ఇకపోతే ప్రీ రిలీజు బాగానే చేసినట్టు కనపడుతుంది పుష్ప టూ. ఆ లెక్కన ఈ మూడు వందల కోట్లు చెప్పి ఉంటారు అని నాకు అనుమానం. అంటే ఒక వెయ్యి ఎనభై ఐదు కోట్ల రూపాయల బిజినెస్ పుష్ప టూ చేసింది. ఐదు వందల కోట్ల బడ్జెట్ అయితే ఒక వెయ్యి ఎనభై ఐదు కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. ఇందులో ఆరు వందల నలభై కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్, నాన్ థియేట్రికల్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు సంథింగ్ ఏదో ఉందన్నమాట. ఓవరాల్గా చూస్తే ఈ వెయ్యిన్ని ఎనభై ఐదు కోట్ల రూపాయల బిజినెస్లో మూడు వందల కోట్ల రూపాయలు allu arjun గారికి ఇచ్చినట్టుగా సుక్కుబాయి లెక్కలేశారు. సో ఆ రకంగా మూడు వందల కోట్లతో మనం తెలుగు వాళ్ళు గర్వపడేలాగా allu arjun గారు సో టాప్ వన్లో నిలవడం అనేది ఇక్కడ జరిగింది. ఇది ఏమైనా allu arjun గారికి శుభాభినందనలు.